హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు ముఖ్య గమనిక పూర్తి సమాచారం అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు ముఖ్యమైన సమాచారం అయితే అందింది. మీరు ప్రభుత్వ ఉద్యోగిగా పదవి పనిచేసి పదవీ విరమణ పొంది సర్వీస్ పెన్షన్ తీసుకుంటున్నారా, లేదా మీరు ఫ్యామిలీ పెన్షనరా? ఈ రెండు కేటగిరీలకు చెందిన వారైనా సరే మీరు తీసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలను అయితే తెలుసుకోవాల్సిన విషయాలను మీకు వివరంగా అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడొచ్చు, ఒక పెన్షనర్ యొక్క పేసిప్ అండి ఇది. సో ఇది గత పేసిప్ అన్నమాట. ఇందులో మనకు మొదటగా సర్వీస్ పెన్షనర్ యొక్క పేసిప్ అన్నమాట ఇది. సో నేను చాలాసార్లు చెప్తూనే ఉంటాను, ఒక పెన్షనర్కు పేసిప్ అనేది గుండెకాయ లాంటిదని. ప్రతి నెల దీన్ని డౌన్లోడ్ చేసుకోమని, మీ వివరాలన్నింటినీ కూడా సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి అని అయితే చెప్తూనే ఉంటాను. మీ పేరు, మీ యొక్క పుట్టిన తేదీ, మీ జీవిత భాగస్వామి యొక్క పేరు, వారి పుట్టిన తేదీ, ఇటువంటి వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో సరి చూసుకోండి. మీ పెన్షన్ మొత్తం గత నెలలాగే ఉందా, లేదంటే ఏమైనా తగ్గిందా, పెరిగిందా, ఏమైనా వ్యత్యాసాలు ఉన్నాయనే విషయాలను అయితే గమనించాలి. ఎందుకంటే కంప్యూటర్లో ఎప్పుడూ పొరపాట్లు జరిగే అవకాశం అయితే ఉండవచ్చు, ఉంటుంది. కాబట్టి ప్రతి నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో మన యొక్క పేసిప్స్ అనేది డౌన్లోడ్ అవుతాయి. ఖచ్చితంగా తద్వారా చెక్ చేసుకోవడం అనేది, డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోవడం అనేది ఇది ఒక విధిగా అయితే పెట్టుకోవాలి. సో ఈ మధ్య పెన్షనర్స్కి సంబంధించి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్లో ఎంత, ఎప్పటి నుంచి స్టార్ట్ డేట్, ఎండ్ డేట్ అని కూడా ఇస్తున్నారనమాట. అలాగే డిఎన్ఎస్ రిలీఫ్ కింద ముప్పై మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఈ మార్పులన్నీ కూడా మనకు ఇప్పుడు రావడం జరిగిందనమాట. ఇకపోతే ఇప్పుడు ఈ పెన్షనర్ యొక్క పేసిప్లో ఏ ఏ వివరాలు ఉన్నాయో చూద్దాము. సో వీరి బేసిక్ పే ముప్పై మూడు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలండి. దీంతోపాటు డిఆర్ఎస్ రిలీఫ్, మెడికల్ రియంబర్స్మెంట్, అలాగే మెడికల్ అలవెన్స్ అండి, రియంబర్స్మెంట్ కాదు, మెడికల్ అలవెన్స్ మరియు additional quantum of pension A Q P కూడా వస్తున్నాయి. వారి వయసు ఎనభై ఎనిమిది సంవత్సరాలు. ఇక్కడ మనం చూడొచ్చు, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా వస్తుంది. సో ఇప్పుడైతే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఎంత వస్తుంది ఏమనేది కూడా మనకు డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. సో మరి మరొక పేసిప్ అండి ఇది. ఇది ఒక ఫ్యామిలీ పెన్షనర్ యొక్క పేసిప్ అనమాట. ఇందులో మనకు ఏ ఎర్నింగ్ సైడ్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, జస్ట్ ఫ్యామిలీ పెన్షన్ అని చెప్పేసి పంతొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది రూపాయలని అయితే ఒక అంకె ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎర్నింగ్స్‌లో కూడా మనకి ఎర్నింగ్స్ మాత్రమే ఇచ్చారు. డిడక్షన్స్ ఏమీ లేవు. అడ్జస్ట్‌మెంట్స్ లేవు. సో, కేవలం ఇది ఆహ్, ఇలా అయితే ఉందన్నమాట. సో, ఇది ఫ్యామిలీ పెన్షనర్ యొక్క పే స్లిప్. సో, ఇది ఇంతకుముందు చూసిన సర్వీస్ పెన్షన్ యొక్క పే స్లిప్. ఇక్కడ రెండు స్లిప్పులు ఉన్నాయి కదండీ. సో, ఈ విధంగా రెండు స్లిప్పులు ఉన్నాయి కదా అని ఆశ్చర్యపోతున్నారు. సో, ఆయన సర్వీస్ పెన్షన్‌తో పాటుగా అంటే ఆయన మొదటగా మనం చూసిన ఈ యొక్క సర్ ఇది సర్వీస్ పెన్షన్ అనమాట. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా వస్తుంది. సర్వీస్ పెన్షన్‌తో పాటు ఇది వాళ్ళ స్పౌస్ యొక్క, వాళ్ళ భార్య యొక్క ఫ్యామిలీ పెన్షన్ కూడా ఆయన అయితే పొందుతున్నారు. సో, మీ అందరికీ సర్వీస్ పెన్షన్ మరణించిన తర్వాత అందరికీ తెలుసు. తర్వాత వారి జీవిత భాగస్వామికి ఫ్యామిలీ పెన్షన్ అనేది వస్తుంది. ఇక్కడ ఫ్యామిలీ పెన్షన్‌లో కేవలం పెన్షన్ అమౌంట్ మాత్రమే చూపిస్తున్నారు. ఎర్నింగ్స్ ఆహ్, లో డిడక్షన్స్ ఏం చూపించలేదు. అలాగే డిఎన్ఎస్ అల అలవెన్స్ కానీ, మెడికల్ అలవెన్స్ కానీ, లేదా అడిషనల్ క్వాంటమ్ వంటివి ఏవీ లేవు. సర్వీస్ పెన్షన్ పేసిప్‌లో ఉన్నట్టుగా ఇక్కడ ఏమీ లేవు. సర్వీస్ పెన్షన్‌కి అన్ని డీటెయిల్స్ అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ జస్ట్ అమౌంట్ మాత్రమే ఉంది. కేవలం ఫ్యామిలీ పెన్షన్ మాత్రమే ఇవ్వబడుతుంది. ఫ్యామిలీ పెన్షన్ పే స్లిప్స్ చూస్తున్నప్పుడు మీకు ఒక సందేహం రావాలి. ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటున్న వారికి కూడా డిఎన్ఎస్ రిలీఫ్, మెడికల్ ఆహ్, రిలీఫ్ మరియు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ రావాలి కదా అని మీకైతే అనిపించవచ్చు. సో, ఎందుకంటే ఆయన రెండు పెన్షన్లు తీసుకుంటున్నారు కాబట్టి ఒక సర్వీస్ పెన్షన్, మరొకటి వారి యొక్క భార్య యొక్క ఫ్యామిలీ పెన్షన్. ఏదో ఒక పెన్షన్ పైన మాత్రమే డిఎన్ఎస్ రిలీఫ్ అనేది మరియు అడిషనల్ క్వాంటమ్ అనేది వర్తిస్తాయన్నమాట. సో, ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది ఇంకొక సర్వీస్ పెన్షనర్ యొక్క పే స్లిప్ అన్నమాట. ఇందులో మనకు కొన్ని డీటెయిల్స్ అయితే చూడవచ్చు. ఇప్పుడు మరొక ఫ్యామిలీ పెన్షనర్, ఆహ్, ఇది మరొక ఫ్యామిలీ పెన్షనర్ అండి. ఇది సర్వీస్ పెన్షన్ది కాదు. ఇక్కడ ఫ్యామిలీ పెన్షన్ అయితే ఉంది. ఇక్కడ డిఎన్ఎస్ రిలీఫ్ అనేది వస్తుంది. అలాగే మెడికల్ అలవెన్స్ వస్తుంది. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా వస్తుంది. సో, ఎందుకనే చూద్దాము. ఇది మీ సందేహాలను నివృత్తి చేయడానికి ఉపయోగపడుతుంది. సో, ఈ పే స్లిప్‌లో ఒక ఫ్యామిలీ పెన్షనర్ యొక్కది ఆహ్, ఫ్యామిలీ పెన్షనర్ అనమాట. సో, వీరు ఒకే పెన్షన్ తీసుకుంటున్నారు. అది కూడా ఫ్యామిలీ ఆహ్, ఫ్యామిలీ పెన్షన్. సర్వీస్ పెన్షన్ వీరికి రావటం లేదు. వీరు కేవలం ఫ్యామిలీ పెన్షన్ మాత్రమే తీసుకుంటున్నారు. అందుకే వీరి పే స్లిప్‌లో ఫ్యామిలీ పెన్షన్, డిఎన్ఎస్ రిలీఫ్, అలాగే మెడికల్ అలవెన్స్ మరియు అడిషనల్ క్వాంటమ్ కూడా ఉన్నాయి. సో, క్లియర్‌గా ఉండటం కోసము ఈ రెండు పే స్లిప్స్ మధ్య వ్యత్యాసాన్ని అయితే చూడొచ్చు. ఒక వ్యక్తి సర్వీస్ పెన్షన్ మరియు ఫ్యామిలీ పెన్షన్ రెండు తీసుకుంటూ ఉన్నట్లయితే ఆహ్, ఒకేలాగా ఉంటే కేవలం ఫ్యామిలీ పెన్షన్ మీద మాత్రమే తీసుకున్న వారికి ఈ విధంగా అయితే ఉంటుంది. సో, డిఎన్ఎస్ రిలీఫ్ అలాగే మెడికల్ అలవెన్స్, అడిషనల్ క్వాంటమ్ ఇవన్నీ వర్తిస్తాయన్నమాట. ఓన్లీ ఫ్యామిలీ పెన్షన్ తీసుకున్న వారికి. సో, సర్వీస్ పెన్షన్ మరియు ఫ్యామిలీ పెన్షన్ రెండు తీసుకుంటున్న వారికి ఫ్యామిలీ పెన్షన్‌లో జస్ట్ ఒక ఒకలాగే ఉంటుందన్నమాట Salary. అందులో డిడక్షన్స్ అవేమీ ఉండవు.
ఇక బేసిక్ పెన్షన్పై వారికి రావాల్సిన డిఆర్ ఎంత అనేది లెక్కిద్దాము. సో ఈ యొక్క అమౌంట్ ముప్పై మూడు వేలు వారి యొక్క సర్వీస్ పెన్షన్ యొక్క అమౌంట్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, ముప్పై మూడు వేలు బేసిక్ పే అనమాట, సర్వీస్ పెన్షన్ బేసిక్ పే. ఇందులోంచి మనకు డిఏ డిఆర్ అనేది ఎనిమిది వేల ఏడు వందల అరవై తొమ్మిది రూపాయలు రావడం జరుగుతుంది. ఇప్పుడు మరొక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాము. ఇంతకుముందు సర్వీస్ పెన్షన్ యొక్క పే స్లిప్స్ చూసాం కదా. సో వారి బేసిక్ పెన్షన్ అనేది ముప్పై మూడు వేల రెండు వందల ఇరవై మూడు, వారికి రావాల్సిన డిఎన్ఎస్ రిలీఫ్ ఈ విధంగా ఎనిమిది వేల ఏడు వందల అరవై తొమ్మిది రూపాయలు అవుతుంది. కానీ ఇక్కడ పదివేల తొమ్మిది వందల అరవై అనేది ఉంది. ఎందుకంటే వారికి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా వస్తుంది. సో వారి వయసు ఆధారంగా ఎనభై ఎనిమిది సంవత్సరాలు కాబట్టి ఇరవై ఐదు శాతం అడిషనల్ క్వాంటమ్ వస్తుంది. అది కూడా డిఆర్లో చేరుస్తారనమాట. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కి కూడా డిఆర్ అనేది వస్తుంది. ఇక్కడ చూడొచ్చు పదకొండో పిఆర్సీలో గ్రాట్యుటీ. సో ఇక్కడ మనము గమనించవచ్చు ఫ్రెండ్స్, డెబ్బై సంవత్సరాల వారికి ఏడు శాతం అదనపు బేసిక్ పెన్షన్ పైన, అలాగే డెబ్బై సంవత్సరాల వారికి నిండిన వారికి పన్నెండు శాతం బేసిక్ పైన అదనము. ఈ విధంగా వంద సంవత్సరాల వరకు యాభై శాతం అదనంగా బేసిక్ పెన్షన్ పైన అయితే లభిస్తుంది. అడిషనల్ క్వాంటమ్ యొక్క పర్సంటేజ్ ఎలా ఉంటుందో చూద్దాము. డెబ్బై సంవత్సరాలు ఉంటే ఏడు శాతం అని, డెబ్బై ఐదు సంవత్సరాలకు ఉంటే పన్నెండు పన్నెండు శాతం, ఈ విధంగా అయితే ఉందన్నమాట. మరి వీరి వయసు ఇరవై ఎనభై ఎనిమిది సంవత్సరాలు కాబట్టి వీరికి వీరు ఇరవై ఐదు శాతానికి అర్హులు అవుతారనమాట అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కి. సో సర్వీస్ పెన్షన్ యొక్క వయసు ఎనభై ఎనిమిది సంవత్సరాలు కాబట్టి ఈ ఈ యొక్క ఇరవై ఐదు శాతం అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది వర్తిస్తుంది బేసిక్ పైన. అంటే ఈ యొక్క ముప్పై మూడు వేల మీద ఇరవై ఐదు శాతం అంటే ఎనిమిది వేల మూడు వందల ఆరు రూపాయలు అవుతుంది. దీని మీద డిఏ వచ్చేసి రెండు వేల నూట తొంభై రెండు రూపాయలు అవుతుంది. సో మొత్తం కలిపి చూడగా మనకు వారి యొక్క ఫైనల్ అమౌంట్ వచ్చేసి ఈ విధంగా పదివేల తొమ్మిది వందల అరవై ఒక్క రూపాయలు అవుతుందన్నమాట. సో వీరికి ఇచ్చే జి డిఎన్ఎస్ రిలీఫ్ అన్నమాట. సో అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కి కూడా డిఎన్ఎస్ రిలీఫ్ వస్తుంది కాబట్టి ఈ యొక్క రెండు వేల చిల్లర అయితే ఇందులో బేసిక్ డిఆర్లో అయితే యాడ్ అయింది కాబట్టి ఇక్కడ పదివేల తొమ్మిది వందల అరవై ఒకటి చూపిస్తుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఒక సర్వీస్ పెన్షనర్కు అడిషనల్ క్వాంటమ్ మీద వచ్చే డిఎన్ఎస్ రిలీఫ్ను సపరేట్గా అయితే చూపించరు, బేసిక్ పెన్షన్ మీద వచ్చే డిఎన్ఎస్ రిలీఫ్లోనే కలిపి చూపిస్తారు. ఇప్పుడు మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక సర్వీస్ పెన్షనర్ మరియు వారి జీవిత భాగస్వామి ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటున్నారు అనుకుందాము. సో సర్వీస్ పెన్షనర్ కంటే ఫ్యామిలీ పెన్షన్ యొక్క బేసిక్ పే ఎక్కువగా ఉండటం వల్ల డిఎన్ఎస్ రిలీఫ్ కూడా ఎక్కువ శాతం వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. డిఆర్ కూడా. ఒకవేళ సర్వీస్ పెన్షనర్ తన ఫ్యామిలీ పెన్షన్ బేసిక్ పే మీద ఎక్కువ వస్తుంది కాబట్టి అక్కడ ఆప్షన్ అనేది ఇచ్చుకున్నట్లయితే, సో అక్కడే మనకు డిఆర్ రావాలనే ఆప్షన్ ఇచ్చుకున్నట్లయితే ఫ్యామిలీ పెన్షన్ మీద, సో ఫ్యామిలీ పెన్షన్ రూల్స్ అక్కడైతే వర్తిస్తాయి. అంటే ఫ్యామిలీ పెన్షనర్ గతించారు కాబట్టి అక్కడ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది ఇవ్వరు. కాబట్టి ఎవరు కూడా ఆ విధంగా ఆలోచించకండి. సర్వీస్ పెన్షన్ మీద డిఎన్ఎస్ రిలీఫ్ మరియు అడిషనల్ క్వాంటమ్ తీసుకోవడమే అన్ని విధాలుగా మంచిది. ఈ విధంగా రెండు పెన్షన్లు వచ్చే సందర్భంలో. సో ఇది సర్వీస్ పెన్షనర్ అయినా ఫ్యామిలీ పెన్షనర్ అయినా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు. సో వివరంగా చెప్పడానికి అయితే ప్రయత్నం చేశాను ఫ్రెండ్స్. సో క్లుప్తంగా ఒక మాటలో చెప్పాలంటే ఇక్కడ మనకు ఈయన వచ్చేసి మనకు సర్వీస్ పెన్షనర్ అనమాట. ఈయన స్పౌస్ అంటే వీళ్ళ భార్యకు సంబంధించి ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది, దానికి సంబంధించిన పేసిప్ ఇది. సో ఇక్కడ బేసిక్ పే ఎక్కువ ఉన్నట్లయితే ఫ్యామిలీ పెన్షన్లో, సో సర్వీస్ పెన్షన్ బేసిక్ పెన్షన్ వచ్చేసి పదివేలు, ఇక్కడ ఫ్యామిలీ పెన్షన్కి వచ్చేసి ముప్పై వేలు అనుకుందాం. ముప్పై వేలకు డిఆర్ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి మనం ఇక్కడ ఆప్షన్ ఇచ్చుకునే దానికి అవైలబుల్ అయితే ఉందన్నమాట. సో ఇక్కడ ఆప్షన్ ఇచ్చుకున్నట్లయితే ఫ్యామిలీ పెన్షన్ రూల్స్ అన్నీ ఇక్కడ మనకు వర్తిస్తాయన్నమాట. సర్వీస్ పెన్షన్లో కేవలం జస్ట్ బేసిక్ పెన్షన్ మాత్రమే ఉంటుంది, ఇవన్నీ రావన్నమాట. ఇవన్నీ మనకు ఇక్కడ ఇక్కడ కూడా రావు, ఎందుకంటే డిఆర్ మాత్రమే వస్తుంది. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇవ్వడానికి ఫ్యామిలీ పెన్షన్ సర్వీస్ పెన్షన్గా ఉన్నప్పుడు ఆయన బతికి లేరు కాబట్టి ఫ్యామిలీ పెన్షన్కి ఆల్రెడీ పెన్షన్ వస్తుంది కాబట్టి అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ అనేది కోల్పోతారు. అలాగే బెనిఫిట్స్ ఏవైనా ఉన్నా కూడా తద్వారా అలవెన్సెస్ ఏవైనా ఉన్నా కూడా కోల్పోతారన్నమాట. ఎందుకంటే ఆయన సర్వీస్ పెన్షన్ వస్తుంది కాబట్టి ఫ్యామిలీ పెన్షన్ మీద డిఆర్ తప్ప ఇంకేవి రావు. సో ఆ విధంగా చూసుకుంటే మనకు సర్వీస్ పెన్షన్ మీదనే డిఆర్ తీసుకోవడము, ఏక్యూపీ తీసుకోవడం అనేది ఉత్తమంగా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్.